Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జునామృతం అరవింద నేత్రే కాదు, ఆయన పర్మిషన్ లేకుండా ఆయన రాసిన ఏ స్టోరీని కానీ యూట్యూబ్లో అయినా మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళు లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఆయన కేవలం మన ఛానల్కి మాత్రమే ఆయన స్టోరీస్ అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. మీ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ముప్పై తొమ్మిదవ భాగం. ఆ చేతిని విసిరి కొట్టి, నేను రాను, అయినా నువ్వు వాడివిని నన్ను తీసుకెళ్లడానికి నువ్వేమైనా నన్ను తీసుకొచ్చావా? నేనొచ్చింది నీ కంపెనీ పని మీద కాదు, హరీష్ గారి పియ్యేగా. నేనెప్పుడు రావాలో నాకు తెలుసు, నువ్వు నోరు మూసుకుని పో. కొట్టానంటే మూతి పళ్ళు రాలిపోతాయి. ఏంటే నోరు లేస్తుంది? నేనేంటో మర్చిపోయావా అంటూ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తుంటే, మర్చిపోలేదు, బాగా గుర్తుంది, కానీ నువ్వే మర్చిపోతున్నావు. మనిద్దరికీ ఏ సంబంధం లేదు, నేనెవరో నువ్వెవరో అని కోపంగా చెప్పి, ఇందాక డా తనతో డ్యాన్స్ చేయమని అడిగిన ఫారినర్ సింగిల్గా కూర్చొని ఉండడం చూసి అతని దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి, hi handsome, shall we dance అంటూ చెయ్యందించింది. యా thank you miss అంటూ ఆ ఫారినర్ అమృత చెయ్యందుకొని డ్యాన్స్ చేస్తుంటే అనాచ్ఛాదితంగా ఉన్న తన శరీరంపై పడుతున్న అతని చేతి వేళ్లను బలవంతంగా పక్కకి తీస్తూ కోపమొస్తున్న బిగబట్టి అర్జున్ని రెచ్చగొట్టడానికి అతనితో నవ్వుతూ డాన్స్ చేస్తుంది Amrutha. Are you free now అంటుంటే అతను ఏ మీనింగ్తో అన్నాడో అర్థమవ్వక, yeah I am free now అని నవ్వుతూ పళ్ళికిలిస్తూ చెప్తుంటే, then shall we go to అంటుండగానే లాగిపెట్టి అమృతని అర్జున్ కొట్టడంతో ఆ ఫారినర్ని అతుక్కున్నది కాస్త నాలుగడుగుల దూరంలో వెనక్కి పడిపోయింది అమృత. అందరూ చూస్తుండగా తనని కొట్టడం చాలా అవమానంగా అనిపించింది అమృతకి. నన్నెందుకురా కొట్టావు? కొట్టడం కాదే, నరికి పోగులు పెడతాను. అసలు వాడేం అడుగుతున్నాడో నీకు అర్థమవుతుందా? ఏడుస్తూ, ఎందుకు అర్థం కాలేదు? బాగా అర్థమైంది. నేను ఇంతకు ముందులా కాదు. అయినా ఇంతమంది ముందు నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యంరా? నేనేమైనా నీ పెళ్ళాన్ని అనుకున్నావా? అలా అనుకున్నాను కాబట్టే కొట్టానే. ఏ ఇంకో రెండు పీకనా అని దగ్గరికి వస్తుంటే, hey Arjun, what's wrong with you అంటూ దగ్గరికి వచ్చాడు ఆ ఫారినర్. అంతమంది ముందు అతన్ని కొడితే లోకల్గా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని తనకొస్తున్న కోపాన్ని అతి కష్టంగా అణుచుకొని గట్టిగా షడప్ అనగానే భయంతో రెండడుగులు వేశాడు ఆ ఫారినర్. ఎందుకురా అరుస్తున్నావు? అయినా ఈ పల్లెటూరి మొద్దు ఎలా పోతే నీకెందుకు? పో ఇక్కడి నుండి.
అంది అమృత. పోతానే, ఒక్కన్నే వెళ్ళను, నిన్ను కూడా లాక్కుని పోతాను అంటూ తన చెయ్యి పట్టుకుని బలవంతంగా లాక్కెళ్తుంటే తన చేతిని విదిల్చి కొట్టి, ఇంతమంది ముందు నన్ను కొట్టింది కాకుండా బలవంతంగా లాక్కెళ్తావా? లాక్కెళ్ళడం కాదే, నువ్వు రాలేదంటే కొట్టుకుంటూ ఈడ్చుకెళ్తాను అంటుంటే, నువ్వు అలా చేస్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? ఇది అఫీషియల్ పార్టీ, ఇక్కడ గొడవ చేశావంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, జాగ్రత్త. పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఏమనిస్తావు? నా మొగుడు నన్ను హెరాస్ చేస్తున్నాడు అనా? కాదు, ఎవరో పరాయివాడు వచ్చి నా చెయ్యి పట్టుకుని నన్ను ఏడిపిస్తున్నాడు అని ఇస్తాను అని బొంగురు గొంతుతో చెప్తుంటే కోపంగా పళ్ళు బిగబట్టి, నేను పరాయివాణ్ణా? అవును, ఎందుకంటే నువ్వు పిలుచుకొస్తే నేను ఇక్కడికి రాలేదు కాబట్టి ఖచ్చితంగా నువ్వు నాకు పరాయివాడివే. అయితే నీ చావు నువ్వు చావు అని కోపంగా చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తున్న తన వైపే కన్నీళ్లతో చూస్తుంటే అక్కడికి వచ్చిన నేహ, అమృత, అర్జున్ ఎక్కడా కనిపించట్లేదు అని అడిగింది అమృతని. ఏడుపును దిగమింగి వెళ్ళిపోయాడు అని చెప్పింది. అప్పుడే వెళ్ళిపోయాడా? అదేంటి? మీరు పక్కన లేకపోతే మీ ఫ్రెండ్కి క్షణం కూడా ఉండాలనిపించక లేదంట, అందుకే వెళ్ళిపోయాడు అని ఏడుపు గొంతుతో చెప్తుంటే, ఓహో అలాగా, ఎంతైనా అర్జున్కి నేనంటే చాలా ఇష్టం అంది నేహ. అవును, మీరంటే చాలా ఇష్టం, అందుకే మీరు తప్ప ఇంకెవరూ వాడికి కనిపించట్లేదు అని బాధగా చెప్తుంటే, thank you అమ్ము, సరే నేను ఇంక వెళ్తాను అని నవ్వుతూ తను కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది అమృత. నేనే అనవసరంగా వాడికి నా మీద ద్వేషం పోయిందేమోనని ఏదేదో ఊహించుకున్నాను. అదంతా అబద్ధమే. వాడికి నా మీద ద్వేషం తగ్గదు. నేను చేసిన దానికి ఇలా అవ్వాల్సిందే అనుకుంటూ తలొంచుకొని కన్నీళ్లతో బాధపడుతుంటే, what happened miss, come on let's move అంటూ చెయ్యి పట్టుకున్నాడు ఫారినర్. చెయ్యి విదిల్చుకొని, చెయ్యదలరా దున్నపోతా, నీ చుంచు మొహానికి నేను కావాలా? చుంచు? వాట్ చుంచు? చుంచు అంటే ఎలకరా? I don't know what is ఎలక. Come let's go my room అంటూ చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుంటే, నీ అబ్బా ఎంత ధైర్యం ఉంటే నా చెయ్యి పట్టుకుంటావురా, వదులు అని విసురుగా చెయ్యి విదిలించుకొని లాగిపెట్టి ఒక్కటి పీకింది. చెంప మీద చెయ్యి పెట్టుకుని you beat me అంటూ చూశాడు ఆ ఫారినర్. హా, నేను కాబట్టి బీటింగ్, అదే మా బావైతే కాలితో తన్నింగ్ అని చెప్పి వెళ్ళిపోతుంటే, ప్లీజ్ కమ్ విత్ మీ అంటూ మళ్ళీ చేయి పట్టుకోబోయాడు. ఆ చేతి వైపు ఒకసారి చూసి కోపంగా, ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోయావురా అంటూ వాడిని ఒక్క నెట్టు నెట్టేసి తన భుజానికి ఉన్న హ్యాండ్ బ్యాగ్తో అతన్ని కొడుతుంటే, miss why are you beating me?
బీటింగ్ కాదురా, నిన్ను కాళ్ల కింద వేసి తొక్కాలి అంటూనే అక్కడ ఉన్న వస్తువులన్నీ అతని మీద విసిరేసి ఆఖరిగా అక్కడున్న చైర్తో అతన్ని కొట్టబోతుంటే no no don't do that అంటూ అక్కడి నుండి పరుగు తీశాడు ఆ ఫారినర్. సన్నాసి వెధవ, ఇండియన్ అమ్మాయిలంటే చులకనైపోయింది, ఇంకోసారికి నా కడపడు, అక్కడే నీకు పిండం పెడతాను అనుకొని ఆ చైర్ పక్కనే పడేసి కొట్టి అలసిపోవడంతో అక్కడే జ్యూస్ కౌంటర్లో ఉన్న ఒక కూల్ డ్రింక్ తీసుకుని గబగబా తాగేసింది అమృత. అమ్మయ్యా, కూల్ డ్రింక్ భలే ఉంది చల్లగా అనుకొని ఇంకో రెండు గ్లాసులు తాగి అందరూ వెళ్ళిపోయారు, ఇక్కడుండి నేనేం చేయను, నేను కూడా వెళ్ళిపోతా అనుకొని ఆ బ్యాగ్ని అటూ ఇటూ ఊపుకుంటూ మా బావగాడు ఈరోజు ఫస్ట్ టైం నన్ను చూసి స్టన్ అయ్యేలా అయిపోయాడు అనుకుని మురిసిపోతూ బయటకు వెళ్ళింది అమృత.